మాకు కంపెనీ ఉంది హెరిటేజ్, అది అందరూ తెలిసిన విషయం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆనాడు బాబు గారు స్థాపించారు. పాలు పాలుగా అమ్మేదానికి స్థాపించారు. సో సంఘ పెద్దలు వచ్చినప్పుడు చెప్పారు, ఈరోజు మేము పాలు పాలుగా అమ్మితే మేము నష్టపోతాము. ఈరోజు పెరుగు ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, పన్నీర్ ఉంది. ఇప్పుడు బ్రహ్మేమో ఏకంగా మెడికల్ న్యూట్రిషన్లోకి వెళ్ళాలన్న తాపత్రయంలో ఉంది, చేయాలని తపంతో ఉంది. సో అట్లా ఇంప్రూవైజ్ అవుతేనే మనం సెట్ అవుతాము. మా నాన్నగారు పాలు పాలుగా అమ్మారు కనుక నేను కూడా పాలు పాలుగా నమ్ముతానంటే నష్టపోయి ఉండేవాడిని. సో మనందరం మారాలి, ఇంప్రూవ్ అవ్వాలని ఆనాడు పెద్దలతో కూడా నేను చర్చించాను ఓపెన్గా, సంఘ పెద్దలతో. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను సార్. నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది. కాన్ఫరెన్స్లో నేను వెళ్ళి కలెక్టర్ గారికి పర్సనల్ లెటర్ కూడా ఇచ్చాను. ముందర ఆల్రెడీ మేడం గారితో మాట్లాడా, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ కీ ప్రోగ్రామ్స్, ఇది మేజర్ ప్రోగ్రామ్స్ సార్. మనది తప్పనిసరిగా మన మీ అందరి సహకారంతో నా ఆలోచన ఏంటంటే దక్షిణ భారతదేశానికి మంగళగిరిని గోల్డ్ హబ్గా చేద్దామని, అదే నా లక్ష్యం.